నమస్కారం. చాలా రోజులైంది తీర్థయాత్రల ప్రభావం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు చాలా వేగంగా మారుతున్నాయి. దాదాపు 15 నెలల్లో సమయం ఉంది శాసనసభ ఎన్నికలకి. అయినా కూడా 15 నెలల ముందుగానే రాజకీయాన్ని వేడింకి ఇచ్చేశారు. 18 నెలల ముందు, 20 నెలల ముందు మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత గారితో ప్రారంభమైంది. మొదల్లోనే రాజుగారితో మొదలైపోయింది. ఎంపీ రాజుగారు మొదలెట్టారు. ఒక్కొక్కళ్ళు బయటపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఒక విషయం వాస్తవం, రాబోయే రోజుల్లో మరో 12 నుంచి 15 మంది శాసనసభ్యులు ఇదే పందా తీసుకోబోతున్నారు. Kotamreddy Sridhar Reddy తీసుకున్న పందాన్ని తీసుకోబోతున్నారు 12 నుంచి 15 మంది. సరే, రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణమే. Kotamreddy Sridhar Reddy గారు, మీరంటే నాకు చాలా గౌరవం. మీరు నిజంగా కూడా ప్రజల మనిషి అని అనుకున్నా. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి వీరవిధేయుడు అని అనుకున్నా. 2014లో శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు బీఫామ్ ఇచ్చారు. 2019 శాసనసభ ఎన్నికల్లో బీఫామ్ ఇచ్చారు. రెండుసార్లు మిమ్మల్ని గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అంటున్నారు ఆయనకి నమ్మక ద్రోహం చేయలేదు అని. నమ్మక ద్రోహం కాకపోవచ్చా, అవ్వచ్చా? అది మీ అంతరాత్మను అడిగి తెలుసుకోండి శ్రీధర్ రెడ్డి గారు.
దీనికి ఉదాహరణ ఏంటంటే, మీరు కార్పొరేటర్గా పోటీ చేయడానికి ఆనం వివేకానంద రెడ్డి గారు కాదా మీకు టికెట్ ఇప్పించింది? గెలిచిన తర్వాత ఆనం వివేకానంద రెడ్డి గారి ఇంటి మీద దాడి చేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేయలేదా? అంటే అప్పుడు ఏం చేసినట్లు? అది నమ్మక ద్రోహం చేసినట్లు కాదా? అది వెన్నుపోటు పొడిచినట్లు కాదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచినట్లు కాదా? ఓహో, వెన్నుపోటు అనే పదాన్ని బాబు గారి డిక్షనరీలో నుంచి తీసేశారు కనుక ఆయన పార్టీలో చేరే ప్రతి వాళ్ళకి కూడా ఆ పదం వర్తించదన్నమాట. ఓహో, చాలా దూరాలోచనతోటే దుర్మార్గపు రాజకీయ నాయకుడు వెంట తిరగడానికి ముందుకెళ్తున్నారు శ్రీధర్ రెడ్డి గారు. ఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటున్నారు. అది యాక్చువల్గా iPhone to iPhone audio recording అని మీకు కూడా తెలుసు. అది ఫోన్ ట్యాపింగ్ కాదు. ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కానీ అవసరమే లేదు. మీరు ప్రెస్ మీట్లో చెప్తున్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, న్యాయమూర్తులు, శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరి మీద కూడా ట్యాపింగ్ జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అని. గతంలో కూడా బాబు గారు ఇలాగే ఆరోపణ చేశారు, కోర్టుల్లో కేసులు వేశారు. తీర్పులు ఎలా వచ్చాయో మీకు తెలీదా? రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతారేంటి ఫోన్ ట్యాపింగ్ జరిగి? దొంగలు మీ ఇంట్లో పడితే పోలీసులు కంప్లైంట్ మీరు ఇవ్వాలా లేకపోతే ప్రభుత్వం ఇవ్వాలా? సో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఇంట్లో దొంగలు పడ్డారు కనుక పోలీసు దొంగను పట్టుకోండి అని చెప్పి ప్రభుత్వం ఇవ్వాలా? దొంగలు మీ ఇంట్లో పడ్డారు, మీరు ఇవ్వాలి కంప్లైంట్. మీరు కేంద్ర హోంశాఖకి లేఖ రాయొచ్చు కదా, మీరే కోర్టుకు వెళ్ళొచ్చు కదా. కేంద్ర హోంశాఖ మీరు ప్రభుత్వాన్ని రాయమంటారు కేంద్ర హోంశాఖకి. ఇది ఎక్కడి న్యాయం? ఇద్దరు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ధృవీకరించారు నా ఫోన్ ట్యాప్ అయిందని చెప్తున్నారు. ఏం ధైర్యం సరిపోవట్లేదా ఇద్దరు ఆఫీస్ అధికారుల పేర్లు చెప్పడానికి? ఆ ఇద్దరు అధికారుల పేర్లు చెప్పండి. మీరు చాలా ధైర్యవంతులు శ్రీధర్ రెడ్డి గారు. ఆ ఇద్దరు పేర్లు కూడా బయట పెట్టండి, ప్రజలు తెలుసుకోవాలి. మీరు ప్రజల మనిషి అంటున్నారు కదా, నేను ప్రజల మనిషిని అని అంటున్నారు కదా, ప్రజలకి తెలుసుకునే హక్కు ఉంది ఆ ఇద్దరు అధికారులు ఎవరు అనేది కూడా. వాళ్ళిద్దరి పేర్లు ధైర్యంగా బయట పెట్టండి. గతంలో జర్నలిస్టులను కొట్టారు మీరు, పత్రికా యజమానులు కొట్టారు మీరు.
మీకు టికెట్ రాదని ముందే తెలిసిపోయింది. వైసీపీ టికెట్ రాదని మీకు ముందే తెలిసిపోయింది. అందుకనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారు. ఓకే, పార్టీ మారే హక్కు మీకుంది, మాట్లాడే హక్కు మీకుంది, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు మీకుంది, లేదని ఎవరు అనరు. మీకెన్ని హక్కులు ఉంటాయో ప్రజలకి అన్ని హక్కులే ఉంటాయి. మేము ఫ్యాను గుర్తుకు ఓటేస్తే నువ్వు ఆ పార్టీని వ్యతిరేకించి సైకిల్ గుర్తు దగ్గరికి ఎందుకు పోతున్నావు అని ప్రజలు నిన్ను ప్రశ్నించకూడదా? Kotamreddy Sridhar Reddy గారు ప్రశ్నించచ్చా? ఓకే, నేను ఎక్కడ ఉంటే అక్కడే విధేయుని. ఎస్, ఏ గొండక ఏ ఎండకా గొడుగు పట్టేవాళ్ళే నాయన. ఎక్కడ ఉంటే అక్కడ విధేయుడివి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నంతసేపు నేను జగన్మోహన్ రెడ్డికి విధేయుడిని అన్నావు, బాబు గారి దగ్గరికి వెళ్తే ఆయనకి విధేయుడు అవుతావు, అంతే కదా. మళ్ళీ బాబు గారి దగ్గర నుంచి ఇంకో పార్టీలోకి మారనని చెప్పి ఏమన్నా గ్యారంటీ ఉందా? అక్కడ ఏమన్నా రాసి ఇచ్చేసావా బాబు గారికి నేను నీ పార్టీలో నుంచి మారనని, నీ పార్టీ మీద నిందలు వేయను, తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేయనని చెప్పి ఏమన్నా బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చారా ఆయనకి? లేదు కదా.